Pan India star hero, man of masses, young tiger N T R Y R F spy universe చిత్రం వార్ టూతో బాలీవుడ్ అరంగేట్రం చేయడానికి సిద్ధమవడం జరిగింది. ఆగస్టు పద్నాలుగవ తేదీన ఈ మూవీ రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో ఆదివారం ఆగస్టు పదో తేదీన హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో వార్ టూ మూవీ గురించి, ఇందులో జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ గురించి డైరెక్టర్ అయాన్ ముఖర్జీ గారు ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేయడం జరిగింది. వార్ టూ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ఇంటర్వెల్ ట్విస్ట్లో మాత్రమే ఎంట్రీ ఇస్తారనే ప్రచారం జోరుగా సాగుతూ ఉంది. దీనిపై డైరెక్టర్ అయాన్ ముఖర్జీ యాంకర్ సుమన్ ప్రశ్నించింది. అప్పుడు మేం చాలా స్మార్ట్ అంటూ డైరెక్టర్ ఆన్సర్ ఇచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ చిత్రంలో రెండో భాగంలో మాత్రమే ఎంట్రీ ఇవ్వడం గురించి వస్తున్న వార్తలు పై ఇప్పుడు క్లారిటీ ఇవ్వనున్నారు. అయితే ఈ మేరకు డైరెక్టర్ ఆ వార్తలను ఖండించినట్లుగా చెప్పడం జరిగింది. ఇంటర్వెల్ సమయంలో మాత్రమే ఆయన ఎంట్రీ ఉండేలాంటి సినిమా తీయలేం, ఆ విషయంలో మేం తగినంత స్మార్ట్, కానీ మీరేం సినిమా చూసి ఎన్టీఆర్ ఎంట్రీ ఎప్పుడు ఉంటుందో కనుక్కోవాలి. జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ సన్నివేశం చిత్రంలోని ప్రధాన హైలైట్లో ఒకటి అని నేను మీకు హామీ ఇస్తున్నాను అంటూ అయాన్ ముఖర్జీ గారు హామీ ఇవ్వడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ చూస్తే మాత్రం గూస్ బంప్స్ రావడం పక్కాట. ఎన్టీఆర్ ఎంట్రీ తోటి థియేటర్లు మాత్రం తగలపడిపోతాయని సందర్భంగా అభిమానులు చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ సినిమా స్టార్టింగ్లోనే ఉండబోతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అయితే అభిమానుల కోరిక మేరకు మరి ఎలాంటి విజువల్స్ ఉండబోతున్నాయి, జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ అప్పుడు ఎంత బ్లాస్ట్ అవుతుంది, ఎంట్రీ ఏ రేంజ్లో ఉండబోతుంది, ఎంత హైప్ క్రియేట్ అవుతుందని అంచనాలు వేసుకుంటున్నారు అభిమానులు. మరి అయితే వార్ టూలో ఎన్టీఆర్ ఎంట్రీ ఎప్పుడో తెలిస్తే మాత్రం ఇక ప్రతి ఒక్కరు కూడా నోరెళ్లబెట్టాల్సిందేనట. ఇక ఆ రేంజ్లో ఉండబోతుందట ఎన్టీఆర్ గారి ఎంట్రీ. మరి ఇక ఎన్టీఆర్ హృతిక్ రోషన్కి మధ్య జరిగే ఇంటర్వెల్ సీన్ మాత్రం ఇక పీక్స్లో ఉండబోతున్నట్టుగా చెబుతూ ఉన్నాయి సోషల్ మీడియా.